నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. ఎంతో కాలంగా సికింద్రాబాద్ జూబ్లీ బస్టాండ్ ప్రాంగణంలో దుకాణ వ్యాపారాలు నిర్వహిస్తున్న తమకు ట్రాఫిక్ సమస్యని, ఫుట్పాత్లు ఇబ్బందుల్ని తమకు కొత్త సమస్యలు ఎదురవుతున్నాయని పలువురు వ్యాపారులు, SC, ST, BC, weaker section shops association వ్యాపారులు ఆరోపించారు. 30 ఏళ్లుగా 33 దుకాణాలను జూబ్లీ బస్టాండ్ ప్రాంగణంలో నిర్వహిస్తున్నామని ప్రయాణికులు, అధికారులు, అటు కంటోన్మెంట్ అధికారులకు, ఆర్టీసీ అధికారులకు, ట్రాఫిక్ పోలీసులకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేదని, తాము అందరి సౌకర్యార్థం ఇబ్బంది లేకుండా వ్యాపారాలు నిర్వహిస్తున్నామన్నారు. తమ వ్యాపారాలు సజావుగా సాగేందుకు అందరూ సహకరించాలని మల్లేష్, సదానంద్, నాగరాజు, సురేష్లు విజ్ఞప్తి చేశారు. ఫుట్పాత్ అనుమతి లేకుండా పనులు చేపట్టడం వల్ల కంటోన్మెంట్ అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారని, వారి అనుమతితోటే పనులు కొనసాగిస్తామని, దీనికి అధికారులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
SC, ST, BC weaker welfare షాప్స్కి సెక్రటరీని. గతంలో ఈ 30 ఏళ్ళ నుంచి ఈ షాప్స్ ఇక్కడ నడిపిస్తున్నాము. కానీ ఇక్కడ ఒక ఫుట్పాత్ ఉండే ఎగ్జిస్టింగ్. ఆ ఫుట్పాత్ ఏమైందంటే ఈ రోడ్డు పైకి అయిపోయి ఫుట్పాత్ కిందకి అయినందుకు ప్రజలు కింద పడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి మనల్ని చాలా ఇబ్బంది పెట్టారు. దాన్ని మేము ఆలోచించి మా అసోసియేషన్ నుంచి మేమే సొంతంగా డబ్బులు వేసుకొని ఫుట్పాత్ తయారు చేయాలనుకొని స్టార్ట్ చేశాము. ఫుట్పాత్ తయారు చేసి దానిపైన మట్టివి పోసాము. ప్రజలు ఇబ్బంది కాకుండా, ప్రయత్నానికి ఇబ్బంది కాకుండా, ఇక్కడ రోజు వేల మంది వస్తారు, వాళ్ళకి ఇబ్బంది కాకుండా మేము ఫుట్పాత్ తయారు చేశాము. కానీ ఫుట్పాత్ మీద టైల్స్ వేయాలని మేము నిర్ణయించుకుని తెస్తే కంటోన్మెంట్లో వచ్చి అబ్జెక్షన్ చేశారు. ఎందుకంటే మేము పర్మిషన్ తీసుకోలే. దానికోసం ఇది చెప్తే ఒక అండర్స్టాండింగ్ లెటర్ సార్ CEO గారు ఇవ్వమంటే ఇచ్చాము. కానీ మేము అన్నది ఏంటంటే మేము చేసింది తప్పే, పొరపాటే. వితౌట్ ఎనీ పర్మిషన్ మేము ఆ విధంగా చేయొద్దు. కానీ 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నామని మా సొంత డబ్బులతో చేయాలని చేశాము. కానీ ఈ రోజు మేము ఒకటే కోరేది ఏంటంటే ఈ CEO గారికి, సార్ మీరు దయచేసి ఉన్న టైల్స్ మీరు లేదని చేస్తే ప్రజలు ఇబ్బంది పడకుండా ఇక్కడ వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ రోజు సిటీ బస్సులు ఎన్నో వస్తాయి సార్, ప్రజలు చాలా మంది ఇక్కడ తిరుగుతుంటారు. మేము చెట్లు పెట్టే కార్యక్రమం చేస్తున్నాము. మన చెత్త లేకుంటే ఇక్కడ మా సొంతంగా కుండీలు అరేంజ్ చేసుకొని రోజు విధంగా చెత్త ఇక్కడి నుంచి సాఫ్ సఫాయి చేయాలని మేము కోరుతున్నాం. దయచేసి సార్ మాకు మీరు ఒక ఛాన్స్ ఇవ్వండి.
ఇది కంటోన్మెంట్ ల్యాండే, మేము మా సొంతం అంటలేము, కానీ 30 ఏళ్ళ నుంచి మేము బతున్నాము. సుమారు 33 షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఒక షాప్కి ఒక ఐదుగురు వేసుకున్నారు, 200-300 మంది బతుకున్నారు సార్. దయచేసి ఒక SC, ST, BC weaker section అని పెట్టాము, అందరికి ఉపాధి కలుగుతుంది, అందరు సొంతంగా పని చేసుకుంటారు సార్. దయచేసి మాకు ఇది ఒక ఛాన్స్ ఇవ్వండి సార్. మీరు అతి తొందరలో మాకు ఫుట్పాత్ నీడని చేస్తే ప్రజలకి ఇబ్బంది పడదు.
సార్, అయితే ఫుట్పాత్ మేము తయారు చేసుకున్నాము, కానీ ఫుట్పాత్ మీద కొంచెం టైల్స్ వేస్తే మంచిగా ఉంటుంది. నడవడానికి ఇబ్బందిగా ఉన్నది.
మీ పేరేంటి?
నా పేరు సింహాద్రి.
ఏం షాపు?
ఇక్కడ 30 ఇయర్స్ నుంచి మేము షాప్ నడుపుతున్నాం.
ఏం షాపు?
మిర్చి బండి నడిపిస్తాం ఇక్కడ మేము.
ఉంటాము. ఇంకా ఇబ్బంది ఉందని వేసుకుందామని అంతే చేస్తున్నాం సార్. అంతే రిక్వెస్ట్ చేయండి, కొద్దిగా వేసుకోవడానికి హెల్ప్ చేస్తే చాలు సార్.
వచ్చేసి 2020 నుంచి హోటల్ నడిపిస్తున్నాము. అయితే ప్రెజెంట్ అయితే ఈ ఫుట్పాత్ ఇష్యూ అయితే అవుతుంది. యాక్చువల్లీ ఆ ఫుట్పాత్ మేము వచ్చినప్పుడైతే ముందు లేదు. మేము ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఇట్లా బస్సెస్కి పార్కింగ్కి దానికి ఇబ్బంది అవుతుందని మేము 6.5 ఫీట్స్ వెనుకకు జరిగి దాన్ని ఆ హోటల్ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఫుట్పాత్ కింద మేక్ చేసి ఆ బండలు మా సొంత ఖర్చుతో వేయించాలని అట్లా వేసామన్నమాట. దాంట్లో అసలు ముందుకు వచ్చింది లేదు, మేమే వెనకకు జరిగామన్నమాట. ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేసి.
అంటే మీరు ఫుట్పాత్ వేశారు కదా, అధికారులకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
అధికారులకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ ముందుకు వస్తే ఏమైనా తవ్వడము ఏమైనా చేస్తేనేమో దానికి ఇంటిమేషన్ ఇవ్వచ్చు అని అనుకున్నాము. మేము మా హోటల్ దగ్గర నుంచి మేము వెనకకు జరిగాం కాబట్టి అది మేము ఉన్న రేకులు అవన్నీ కట్ చేసుకొని వెనకకు జరిగాము. అది ఓన్లీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని మేము ముందుకు వచ్చి ఏం కట్టింది ఏం లేదు, ఏం చేసింది లేదు. ఓన్లీ మా ల్యాండ్లో ఉన్నది హోటల్లో ఉన్న ఎక్కడ దాకా అయితే మా బార్డర్ ఉందో ఆ బార్డర్ని వదిలించి వెనకకు జరిగాం మేము. 6 ఫీట్ వెనకకు జరిగాం.
ఈ టైల్స్ ఇట్లా ఎవరు కంటోన్మెంట్ వాళ్ళు వేసారా, మీరే సార్?
లేదు లేదు, మేము అందరము అమౌంట్ వేసుకొని ఆ బండలు ఒకరిది ఎక్కువ కావడం ఒకరిది తక్కువ కావడం కింద మీద ఉన్నాయి.
తెచ్చుకున్నాం
ప్రజలు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ టైప్లో ఏమనుకున్నామంటే వద్దు ఇట్లా వద్దు, అందరిది సమానంగా ఉండాలి, అటు నుంచి ఇటు వరకు ఇలా చూస్తే సమానంగా కనిపించాలి, నడిచినప్పుడు కూడా ఎవరికి కాలు తగలొద్దు, కింద పడిపోవద్దు అనే ఒక కాన్సెప్ట్తో ఆ బండలు అవన్నీ మేమే వేసుకున్నాం.
మీరు తెప్పించారా?
తెప్పించినాం.
తెప్పించామండి, ఇవన్నీ కలిపి వేసుకున్నాం అందరం.
కంటోన్మెంట్ వాళ్ళు ఏం చెప్పారు? అంటే పని ఆఫ్ చేయమన్నారా లేకుంటే?
పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండా ఆపేసారు.
పర్మిషన్ లేదు, మాకు చెప్పలేదు, మాకు ఇంటిమేషన్ ఇవ్వలేకపోవడం వల్ల ఆపండి, అది ఏముందో తర్వాత మేము చూసిన తర్వాత మాట్లాడతాము అని అన్నారు. ప్రజెంట్ అయితే ఇప్పటికీ ఆగింది.